అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు దశావతార పాట నేను ఒకటి చూశాను. శ్రీమతి వైదేహి అన్న రచయిత్రి రాసి స్వయంగా గానం చేసుకున్నారు. అది నాకు కనిపించింది, లిరిక్స్ ఉన్నాయి, చాలా చాలా సంతోషం అనిపించింది. నాకు పాటలు పాడుకోవటం ఇష్టం కదా, నేనేమీ సంగీతం నేర్చుకోలేదు, నేను నాకు చేతనైనట్టుగా పాడుకుని నా ఛానల్లో పెట్టుకుంటాను. ఇది దశావతార పాట, దశావతారాలకి పాట, దశావతారాలకు సంబంధించి పాట అనమాట. మనకి శ్రీ శ్రీమన్నారాయణమూర్తి దశావతారాలు ఎత్తుతాను అని అన్నారు కదా. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు కదా. అది తర్వాత మత్స్య కూర్మ వరాహ వామన భృగురామ రామ కృష్ణ బౌద్ధ కల్కిధర దశావతార నారాయణ నమో నమః అని మనం దశావతారాలు శ్లోకం చదువుకుంటాం కదా. ఇప్పుడు ఆ దశావతారాలకి చక్కటి పాట రాశారు, స్వయంగా రాశారట. ఈ పాట రాసిన రచయిత గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను ఈ పాట పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. చాలా సంతోషం అమ్మ మీకు, మీరు ఈ పాట ఇచ్చినందుకు. అందరూ పాడుకోండి అని కూడా చెప్పారు. చాలా చాలా సంతోషంగా నేను ఇప్పుడు పాడుకుంటున్నాను. నా కోసం నేను పెట్టుకున్న ఈ ఛానల్లో పెడుతున్నానమ్మా. ఇప్పుడు దశావతార పాట. యదుకుల భూషణ యశోద కృష్ణ నందనందన నమోస్తుతే. యదుకుల భూషణ యశోద కృష్ణ నందనందన నమోస్తుతే. మునిగణ వందిత మోక్ష ప్రదాయక చిన్మయ రూపా నమోస్తుతే. మునిగణ వందిత మోక్ష ప్రదాయక చిన్మయ రూపా నమోస్తుతే. యదుకుల భూషణ యశోద కృష్ణ నందనందన నమోస్తుతే. మునిగణ వందిత మోక్ష ప్రదాయక చిన్మయ రూపా నమోస్తుతే. వేదరూపుడవు నీవని తెలియక వేదరాశిని అపహరించిన సోమకు దృంచి విద్యల తెచ్చిన మత్స్యావతారా నమోస్తుతే. వేదరూపుడవు నీవని తెలియక వేదరాశిని అపహరించిన సోమకు దృంచి విద్యల తెచ్చిన మత్స్యావతారా నమోస్తుతే. దేవదానవులు అమృత సిద్ధికి పాలసంద్రము మదనము చేయగా కూర్మ రూపమున కులగిరి మోసిన కూర్మావతారా నమోస్తుతే. దేవదానవులు అమృత సిద్ధికి పాలసంద్రము మదనము చేయగా కూర్మ రూపమున కులగిరి మోసిన కూర్మావతారా నమోస్తుతే.
రాక్షస బలమున హిరణ్యాక్షుడు పుడమి తల్లిని జలధిలో ముంచగా వరాహ రూపమున భూమిని మోసిన యజ్ఞవరాహ నమోస్తుతే. రాక్షస బలమున హిరణ్యాక్షుడు పుడమి తల్లిని జలధిలో ముంచగా వరాహ రూపమున భూమిని మోసిన యజ్ఞవరాహ నమోస్తుతే. పరమభక్తుడు ప్రహ్లాదునిపై వైరము పూనిన హిరణ్యకశిపుని తామసమడచి భక్తుని బ్రోచిన శ్రీ నరసింహ నమోస్తుతే. పరమభక్తుడు ప్రహ్లాదునిపై వైరము పూనిన హిరణ్యకశిపుని తామసమడచి భక్తుని బ్రోచిన శ్రీ నరసింహ నమోస్తుతే. బలి మహారాజు బలమడగించి దివిజుల కోరిక మన్నించి ముల్లోకాలను ఆక్రమించిన వామన రూపా నమోస్తుతే. బలి మహారాజు బలమడగించి దివిజుల కోరిక మన్నించి ముల్లోకాలను ఆక్రమించిన వామన రూపా నమోస్తుతే. దశరథరాజు సుతుడై వెలసి సీతామాతను పరిణయమాడి దశగ్రీవుని దర్పముననచిన శ్రీ రఘురామా నమోస్తుతే. దశరథరాజు సుతుడై వెలసి సీతామాతను పరిణయమాడి దశగ్రీవుని దర్పముననచిన శ్రీ రఘురామా నమోస్తుతే. ఖండ పరశువును చేతను బట్టి చండ కోపమున ఉగ్ర రూపమున దుష్టరాజులను సంహరించిన పరశురామా నమోస్తుతే. ఖండ పరశువును చేతను పట్టి చండ కోపమున ఉగ్ర రూపమున దుష్టరాజులను సంహరించిన శ్రీ పరశురామా నమోస్తుతే. సాధురక్షణకు దుష్ట శిక్షణకు ధర్మస్థాపన చేయుట కొరకై జగద్గురువుగా అవతరించిన కృష్ణావతారా నమోస్తుతే. సాధురక్షణకు దుష్ట శిక్షణకు ధర్మస్థాపన చేయుట కొరకై జగద్గురువుగా అవతరించిన కృష్ణావతారా నమోస్తుతే.
బుద్ధం శరణం సంఘం శరణం ధర్మం శరణం అని బోధించి అష్టాంగ మార్గమును ఉపదేశించిన బుద్ధావతారా నమోస్తుతే. బుద్ధం శరణం సంఘం శరణం ధర్మం శరణం అని బోధించి అష్టాంగ మార్గమును ఉపదేశించిన బుద్ధావతారా నమోస్తుతే. కామం క్రోధం ఈ జగమందున తాండవమాడగ భయమే వలదని గోవింద రూపుడనేనే నన్న కల్క్యావతారా నమోస్తుతే. కామం క్రోధం ఈ యుగమందున తాండవమాడగ భయమే వలదని గోవింద రూపుడనేనే నన్న కల్క్యావతారా నమోస్తుతే. యదుకుల భూషణ యశోద కృష్ణ నందనందన నమోస్తుతే. మునిగణ వందిత మోక్ష ప్రదాయక చిన్మయ రూపా నమోస్తుతే. చిన్మయ రూపా నమోస్తుతే. దశావతారా నారాయణ. ఓం నమో నారాయణాయ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ పాట నాకు చాలా చాలా నచ్చింది. చక్కగా పదాలన్నీ కుదిరినాయి, కన్ఫ్యూజన్ ఏమీ లేకుండాను. ఇప్పుడే చూశాను, ఒక్కసారి పాడుకున్నానంతే, ఇంకా వచ్చేసింది. కష్టం కూడా ఏమీని, స్టైల్ అంతా బాణి కష్టంగా ఏమీ లేదు, చక్కగా అందరూ కూడా పాడుకోవచ్చు. ఈ పాట రాసిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much to you all for watching all of my videos. Thank you.